అందరికీ నమస్కారం. ఒక పాట పాడాలనుకున్నప్పుడు ఎటువంటి నియమాలు పాటించాలి, పాటని ఎలా అందంగా పాడాలి, మంచి పేరు ఎలా తెచ్చుకోవాలి, కొంతలో కొంత మనం ప్రజెంటేషన్ బాగుండాలంటే ఏం చేయాలి, మరి అందరి మెప్పు పొందాలంటే ఎలా పాడాలి, దానికి పాటించాల్సిన సూచనలు, జాగ్రత్తలు, నియమాలు, వీటి గురించి ఒక వీడియో చేయండి అని చాలామంది అడిగారు. నా పరిజ్ఞానానికి తోచినట్లుగా నేను ఈ వీడియో చేయటం జరిగింది. ఆ విషయం గురించే మాట్లాడదామని. ఇక విషయంలోకి వస్తే, మనం సంగీతం అనేది లలిత కళల్లో ఒకటి, అది భగవద్దత్తమైనది, పైగా గంధర్వ అంశగా భావిస్తాం. మరి అటువంటి ఆ టింజ్ ఇది ఉన్నప్పుడే గళం రాణిస్తుంది, వాళ్ళ పాట బాగుంటుంది, అందరి మెప్పు పొందుతారు, చరిత్రకెక్కుతారు అని చెప్తూ ఉంటారు. మరి ప్రతి వాళ్ళు సంగీతం నేర్చుకోలేరు, ప్రతి వాళ్ళు అంత విద్వాంసులు కాలేరు, కానీ పాడాలన్న కోరిక మాత్రం అందరికీ ఉంటుంది. మరి అటువంటి కోరికని ఎలా తీర్చుకోవాలి, పాటతో ఎలా మెప్పించాలి ప్రజలని, బాగా పాడాలంటే ఏం చేయాలి? కర్ణాటక సంగీతం నేర్చుకునే స్థాయిలో ఉన్న వాళ్ళని కాసేపు పక్కన పెట్టేస్తే, ఎందుకు పెట్టాలండి అంటే, కర్ణాటక సంగీతం నేర్చుకోవటం మూలాన బేసిక్స్ అనేవి అలవడతాయి, గొంతు దానికి అనుగుణంగా దిద్దుకుంటుంది తనని. కర్ణాటక సంగీతం నేర్చుకోవటం మూలాన సరళీలు, జంటలు, దాటులు, అలంకారాలు, గీతాలు, వర్ణాలు ఇత్యాదులన్నీ నేర్చుకోవటం మూలాన వారి గొంతు దానికి అనుగుణంగా మారిపోయి స్వరానికి పాటకి తగినట్టుగా వాళ్ళు మలుచుకునే శక్తిని కలిగి ఉంటారు. మరి అటువంటి అవకాశం లేని వాళ్ళు, పెద్దవాళ్ళు, కర్ణాటక సంగీతం చిన్నతనం నుంచి నేర్చుకోని వాళ్ళు, పెళ్ళిళ్ళు అయిపోయి పిల్లలుండి, పిల్లలు పెద్దాళ్ళు అయ్యాక మళ్ళీ ఖాళీగా ఉండి, అప్పటిదాకా ఖాళీ లేకుండా పాడాలనే మక్కువ ఉండి, పాటని బాగా పాడాలనే తాపత్రయంతో ఇవాళ రేపు సోషల్ మీడియాలో మనకు కూడా మంచి పేరు వస్తుంది పాడితే అనే భావంతో ఉండేవాళ్ళు, వీళ్ళని తీసుకుందాం. వీళ్ళు ఏం చేయాలి, ఎట్లా తమ గొంతుల్ని మెరుగుపెట్టుకోవాలి, ఎలాంటి పాటలు పాడుకోవాలి, నియమాలేంటి, సూచనలు ఏంటి అంటే, ఈ వర్గం వాళ్ళందరూ కూడా ముందు పాటకి ప్రాధాన్యతనివ్వాలి. అంటే పాడటానికి బాగా ఇంపార్టెన్స్ ఇవ్వాలి. మనసులో అనుకుంటే సరిపోదు, దాని గురించి సాధన చేయాలి. సాధన చేయాలంటే ఏంటండి, మాకేమీ స్వరాలు గట్రా రావు కదా, మేము వాళ్ళలాగా పాడలేం కదా అనే భావాన్ని వదిలేసేయండి. నాకు సంగీతం రాదు, కర్ణాటక సంగీతం నేను నేర్చుకోలేదు అనే భావాన్ని ఫస్ట్ పక్కన పెట్టేసేసి మనకి నచ్చిన పాట, మరీ కష్టమైంది వద్దు, మన గొంతుకి అనుగుణంగా మనం పాడగలిగే స్థాయిలో ఉన్నటువంటి పాట ఏదైనా దొరికితే దాన్ని దగ్గర పెట్టుకొని అదే పాటని పదే పదే వినటం నేర్చుకోవాలి. అదే సాధన. పదిసార్లు, ఇరవై సార్లు, ముప్పై సార్లు, యాభై సార్లు, ఎన్ని తడవలైనా సరే ఆ పాటని మన మనసులోకి చొప్పించేలాగా సాధన చేసుకోవాలి. ముందర వింటూనే కొంత వచ్చేస్తుంది. ఆ పాటని వింటూ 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 మరీ మనకు ఖాళీ లేనప్పుడు, వేరే పనిలో ఉన్నప్పుడు, పిల్లల్ని చూసుకోవాలనుకున్నప్పుడు, ఇలాంటివి పెద్దవాళ్ళు ఎవరన్నా ఇంట్లో ఉన్న వాళ్ళ సేవ చేయాలని ఉన్నప్పుడు ఆ టైంలో మినహాయించి మీకంటూ ఒక పర్సనల్ టైంని పెట్టుకుని ఆ టైంలోనే ఈ పాటని పదే పదే ఇయర్ ఫోన్స్ పెట్టుకోండి. పక్క వాళ్ళు ఇబ్బంది పడితే ఇయర్ ఫోన్స్, లేదంటే విడిగానే వింటూ మొబైల్లో పాటని ఆకళింపు చేసుకోవాలి. ఆ తర్వాత ఒక పెన్ను పేపర్ తీసుకోవాలి. తీసుకుని ఆ పాట సాహిత్యం అంతా రాసుకోవాలి. అంటే మన దృష్టి సాహిత్యము, సంగీతము, పాడటం ఈ మూడిటి మీద పెట్టుకొని మన వాయిస్కి తగ్గట్టు పాట, ఈజీగా ఉండే పాట, తేలికైన పాటను తీసుకొని గమకాలు ఎక్కువ లేకుండా, స్వరాలు లేకుండా, మరి చాలా కష్టతరంగా లేకుండా ఉన్న పాటలనే సెలెక్ట్ చేసుకొని పదే పదే వినడం మూలాన కొంత దానికి అలవాటు పడుతుంది మనసును, చెవి. ఆ తర్వాత సాహిత్యాన్ని ఒక చోట రాసుకుని ముందు పాట మొత్తం విన్నా దృష్టి పల్లవి మీద పెట్టి పల్లవి వరకు నేర్చుకునేటట్టుగా, పల్లవి మాత్రమే నేర్చుకునేటట్టు, మిగిలిందంతా వినేటట్టు అలా అలవాటు పడాలి. ఆ తర్వాత చరణాలు, పల్లవి వచ్చేసిందంటే మొదటి చరణం, మొదటి చరణాన్ని మాత్రమే కాన్సన్ట్రేట్ చేయాలి, అదే నేర్చుకోవాలి, మిగిలినవన్నీ వినటమే. ఇలా ఒక పదిసార్లు, ఇరవై సార్లు, ముప్పై సార్లు మనకు వచ్చిన మన టైం ఉన్నంత వరకు మనకి పాడగలము అనే కాన్ఫిడెన్స్ వచ్చేదాకా వీటిని చేసుకుంటూ ఉంటే సాధన. తర్వాత ఆ పాటని, సాహిత్యాన్ని బైహార్ట్ చేయాలి. చూసి పాడటం అన్నది అంత మంచిది కాదు, అంటే కాన్సన్ట్రేషన్ దెబ్బతింటుంది. చూసి పాడటం మూలాన కాన్సన్ట్రేషన్ పోతుంది. ఎప్పుడైతే మనం మనకి ఓన్గా పాటని అలవాటు చేసుకుని పాడతామో, మనసుకి పట్టించుకొని, అప్పుడు ఎక్స్ప్రెషన్స్ అవి ఇవ్వడానికి కొంచెం అవకాశం ఉంటుంది. ప్లస్ పాట కూడా బాగా వస్తుంది.
అంతే తప్ప ప్రతిదీ సాహిత్యాన్ని చూసి పాడటం అన్నది కొంచెం ఏకాగ్రతను దెబ్బతీసే ఇదనమాట. కనుక ఆ రకంగా పల్లవి చరణాలు ముందు సాహిత్యం బట్టి పట్టేసి ఆ తర్వాత సంగీతాన్ని వింటూ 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 ఆ సంగీతం ఎలా చేశారు ఏంటి అన్నది గమనించుకుంటూ పాడుతూ చివరికి అదే పాటని మళ్ళీ మరొక్కసారి రికార్డుతో కలిపి పాడుకుంటూ పర్ఫెక్షన్ ఉందా లేదా అని మనం మనకి మనమే చెక్ చేసుకోవచ్చు. ఆ తర్వాత మన పాటని సపరేట్గా రికార్డ్ చేసుకొని ఆ పాటకి ఈ పాటకి డిఫరెన్స్ ఏంటి, ఏమన్నా తప్పులు ఉన్నాయా, ఏమన్నా తప్పులు పాడామా, ఉచ్చారణ దోషాలు ఉన్నాయా, ప్రొనౌన్సియేషన్ is more important. అలాగే కాన్ఫిడెంట్గా పాడటం, అలాగే క్లియర్గా పాడటం, అంటే స్పష్టంగా ఉండాలి ఉచ్చారణ. తర్వాత తప్పులు లేకుండా పాడటం, తర్వాత పది మంది నా పాట వింటారేమో అనే భయంతో పాడద్దు. పది మంది విన్నా వినకపోయినా నా కోసం నేను పాడుకుంటున్నాను అనే భావనతో పాడితే ఆ పాట ప్రజల్లోకి వెళ్తుంది, అది సక్సెస్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. ఇక వేదికల మీద పాడేటప్పుడు మాత్రం కాన్ఫిడెంట్గానే పాడాలి, భయాన్ని వదిలిపెట్టాలి. అందరూ వింటారేమో, పాట బాగా రాదేమో, నేను సరిగ్గా ప్రజెంట్ చేయలేనేమో, నేను పాడితే తప్పులు వచ్చేస్తాయేమో, ఇలాంటి ఫీలింగ్స్ అన్నీ పక్కన పెట్టేసి నాకు వచ్చిన ఒకే ఒక్క అవకాశం స్టేజ్ మీద పాడటం, నేను ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలి, ఎంత ట్రై చేసి ఎంత బాగా వస్తే అంతవరకు పాడేయటమే, ఆ తర్వాత భగవంతుడి దయ అనుకొని గట్టిగా ప్రాక్టీస్ చేసి పాడితే అది మనం అనుకున్న దానికన్నా కొంతవరకన్నా సక్సెస్ రేటు వచ్చే అవకాశం ఉంటుంది. భయపడుతున్నప్పుడు ఏమవుతుందంటే గొంతు వణికేస్తుంది, వణుకొస్తుంది. గొంతులో వణుకొచ్చినప్పుడు పాట సరిగ్గా రాదు.